పిల్లగాడేంది రైతు, ఊక రైతు రైతు అంటాడు, రైతు పనులు చెయ్యడు అనేటట్టుగా మాట్లాడడం జరిగింది. సూటిగా మాట్లాడకపోయినా అటు ఇటుగా కొద్దిగా అలా అర్థం వచ్చేటట్టుగా మాట్లాడారు. నువ్వు రైతా, ఈ పని చేస్తున్నావు, వ్యాపారం ఉంది అని. ఇంకా వేరే విధంగా కూడా మాట్లాడడం జరిగింది. మాది రైతు ఫ్యామిలీ తెలుసు మీకు. అందరు కులాల్లో రైతులు అనేటోళ్ళు ఉన్నారు, సేద్యం చేస్తున్నారు. ముఖ్యంగా ఇలా గద్వాల్లో రైతు పని ఎక్కువగా చేస్తారు. నేను చూస్తే 6th class వరకు మా డాడీ ఎలాంటి పని చేయకుండా పెంచాడని చెప్పుకోవచ్చు. వీడు మంచిగా చదువుతాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు అనుకుంటా పెంచాడు. అప్పుడప్పుడు పొలానికి తీసుకుపోతుండే. పొలం చుట్టూ జాలి ఉండకుండే, జాలి ఉండకుంటే మా డాడీ ఉండి కొద్దిగా వాళ్ళు వీళ్ళు అటు ఇటు వస్తున్నారు లోపలికి, పొలం లోపలికి అని కొద్దిగా జాలి వేపించడం జరిగింది. కొద్దిగా మన బార్డర్లు కరెక్ట్ ఉంటాయి, వాళ్ళు వీళ్ళు ఆక్రమించుకోవడానికి రారు. ఇప్పుడు పక్కనే ఉంటారు, కొద్దిగా ఆక్రమించుకుందాం అని ఇట్లా వస్తారు, వచ్చారంట. అలా మా బంధువులు ఉన్నారు, పక్కల వేరే ఊరోళ్ళు ఉన్నారు, మా కులస్తులే. ఇంకా చుట్టుపక్కల మొత్తం బాగాలేదు పరిస్థితి అని కంచె వేయడం జరిగింది. ఆ కంచె గురించి ఏమో అనుకున్నాను వేసినప్పుడు, కానీ ఇప్పుడు తెలుస్తుంది ఆ భూమి ఎంత సేఫ్టీగా ఉందో. ఇక్కడ భూమి కోసం కొట్లాడుతున్నారు. ఇవి వదిలిపెడితే ఇప్పుడు నేను అప్పుడప్పుడు పొలానికి వెళ్తాను, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కొద్దిగా నేను పని చేయను, రైతు పని అనేది. ఒకప్పుడు ఏం చేశానంటే అది చెప్తా. ఆవులకు పెండెత్తా, ఆవులకు మేతేసా, కలుపు తీసా చెట్ల కింద, ఏదైనా సద్ది ఇంటికాడ నుంచి తెచ్చా, నీళ్లు మోసా చెట్లకి మంది కొడుతుంటే, ఇలాంటి పనులు చేశా. మా డాడీ మంచిగానే పెంచనిక చూశాడు, కానీ నేను వేస్ట్ అన్నట. ఇలా అంటే రైతు పని మంచిదే కానీ కొద్దిగా కష్టం ఉంటుంది అని మా డాడీ మంచిగా ఏదో ఒకటి వీడు చదువుతాడు, ఏదైనా జాబ్ చేస్తాడు అనుకున్నాడు, కానీ అది కాలేదు. ఇంకా ఈ రైతు పని చేయడం వల్ల ఇంకా కొన్ని కొన్నిసార్లు రెగ్యులర్గా చేయకపోతుండే. అక్కడ ఉన్న వాతావరణము, కలుపు, చెట్లలో తిరగాలంటే ఏదో భయం అట్లా ఉండేది. మా డాడీ సేద్యం ఎక్కువగా చూసుకునేటోడు. మేము వచ్చేసి ఇక్కడ చదవడానికి వెళ్ళామని చెప్పుకోవచ్చు వేరే వేరే ప్రదేశాలకి. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఏదో ఒక పొలంలో ఒక చిన్న పని చేసేది. ఒకసారి ఏదైనా టైం పాస్ కాకుంటే ఇట్లా పొలం లేకొచ్చి ఇట్లా నడుస్తే ఒక మైండ్ రిలీఫ్ అవుతుంది, మంచిగా అనిపిస్తుంది, ఏ టెన్షన్స్ లేకుండా అని అనిపిస్తుండే. ఇక్కడ మా అమ్మ వాళ్ళ నాయన తాత, మా డాడీ వాళ్ళ నాయన చనిపోవడం జరిగింది. మా అమ్మ వాళ్ళ నాయన వచ్చేసి ఒక రైతు అని చెప్పుకోవచ్చు. రైతు చాలా చక్కగా పండిస్తాడు.
మేము చూస్తే, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మా డాడీ మోసంబి తోటనే పెట్టాడని చెప్పుకోవచ్చు. మోసంబి తోట కన్నా ముందు బుడ్డల పెట్టాడు. బుడ్డలు వచ్చేసి చాలా చక్కగా పండాయి. తర్వాతనే బిజినెస్ స్టార్ట్ చేశారు మా డాడీ. మా మామ కూడా దాంట్లో పార్ట్నర్గా వచ్చాడని చెప్పుకోవచ్చు. బుడ్డల బిజినెస్ పెట్టినప్పుడు చాలా, సారీ, బుడ్డల వ్యాపారం, బుడ్డలు అమ్మిన తర్వాత ఇక అమ్మేటప్పుడు మా డాడీ ఒక్కొక్కసారి అక్కడనే పొలంలోనే పండుకోవడం జరుగుతుంది, ఎవరైనా బుడ్డలు ఎత్తుకపోతారా అని. ఒకప్పుడు డెవలప్ కాదు ఆ ఏరియా అని ఒక వేస్ట్ భూమి లాగా చూశారు అని చెప్పుకోవచ్చు మా పెద్దనాన్నోళ్ళు. కానీ అదే భూమిలో మా డాడీ ఇప్పుడు చాలా మంచి ధర పలుకుతుంది ల్యాండ్. కొద్దిగా పండించడానికి సమంగా లేదు అని మా డాడీ చెప్తాడు. వేరే వాళ్ళు కూడా చెప్తారు, ఊక మొలుస్తుంది ఏంది కలుపు అని. అంత కలుపు మొలుస్తుందే మా పొలంలో. సరే, ఏదో ఒకటి పొలం అంటూ ఉంది, చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాడు. అప్పుడప్పుడు ఏదన్నా నిమ్మకాయలు లేకుంటే మోసంబి పండ్లు, ములక్కాయలు కూడా వేసాడు మా డాడీ. మామిడి చెట్లు వేసాడు, కానీ అవి బతకలేదు. కొద్దిగా వ్యవసాయం చాలా మంచిగా చేసింటే ఇప్పుడు నేను కూడా ఒక రైతునైతుంటి. ఇక్కడ ఆన్లైన్లో రావడానికి కారణం నేను రైతు కాదు, ఇక్కడ జాబ్ చేయలేకపోయా. రైతు పని చేసిన కాడికి చేసా. ముఖ్యంగా ఆవులకి మేత పెట్టే టైంలో, కరోనా టైంలో దెబ్బలు తాకాయి కాళ్ళకి, రక్తాలు వచ్చినాయని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఏం చేయాలనో అర్థం కాలేదు నాకు. ఒక దారి అంటూ కనపడలేదు. ఒక ఊర్లో ఉంటే పక్కా రైతు పని చేస్తారు, టౌన్కి వెళ్తే, సిటీకి వెళ్తే ఇంకా చదువు, మళ్ళీ వ్యవసాయం చేయడానికి రాదు, అలవాటు కాదు. ఇవి వదిలిపెడితే మొత్తానికైతే నేను వ్యవసాయం చేశాను అంతో ఇంతో. పొలం కింద గడ్డి తీయడం, చెట్లు వేపించడం, ఆ మోసంబి చెట్లు అక్కడక్కడ పోయినప్పుడు వేపించాను దగ్గర నుండి. ఇలా కష్టపడ్డాను, నీళ్ళు మోసాను, పెండ ఎత్తాను, మరొక మల్లారెడ్డి సార్ని గుర్తు తెచ్చానని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏవేవో జరుగుతున్నాయి. ఇప్పుడు నేనైతే వీడియోలోనే మాట్లాడుతున్నా, ఎవరు ఏ పని అయినా చేసుకోండి, ఏ పని అయినా చేసుకోండి, వీడియోలో మాట్లాడుతూనే వస్తున్నా. Thank you, thank you. ఇది నేను రైతు చేసిన పనులు. చాలా వరకు ఇది నేను రైతు అని చెప్పుకోవడానికి ఈ వీడియో తీశాను. ఇప్పుడు చూస్తే రైతుకి సంబంధించిన ఫిట్టింగ్స్ అమ్ముతున్నాడు మా డాడీ, రైతులకు సంబంధించిన మోటార్లే, పైపులే అమ్ముతున్నాడు అని చెప్పుకోవచ్చు. Thank you. రైతు పని చేసేటోళ్ళు చాలా మంచిగా చేస్తున్నారు. చూస్తుంటాను నేను అక్కడక్కడ. మా డాడీ మొత్తం వ్యాపారం, మంచి వ్యాపారం చేస్తున్నాడు, రైతు పని కూడా చేస్తున్నాడు. నేను అప్పుడప్పుడు రైతు పని చేస్తా. Thank you. తడబడుతున్నా.